అందరికీ నమస్కారం అండి. మన ఊరికి ఈ నెల 5వ తేదీన శుక్రవారం నాడు బలి పోరోబ్ ముగింపుత్సవాలకి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు రానున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ బలి పోరోబ్ అనే పండుగకు రానుండడంతో అందరికీ ఈ పండుగ మీద చాలా ఆసక్తి పెరిగింది. ఈ పండుగ ఎలాగుంటదో ఈ చిన్న వీడియో ద్వారా మీకు చూపిస్తాను.
గ్రామంలో పలు కుటుంబాలకు చెందిన 12 మంది అన్నదమ్ముల భార్యలు ఇసుకతో ఊరేగింపుగా భీమరాజు గుడికి వెళ్తారు. పూజలు చేసి ఆ ఇసుకలో గోధుమ విత్తనాలు నాటుతారు. 12 రోజుల తర్వాత వాటి నుంచి వచ్చే పుష్పాలని నచ్చిన వారికి బహుమతిగా ఇచ్చి వారి స్నేహాన్ని కోరుకోవడమే ఈ పండుగ ఉద్దేశం. ఆదివాసీ సాంప్రదాయ ఉత్సవం బలిపోరబ్లో మన పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటారు. 12 రోజుల పాటు గ్రామంలో నిర్వహించే ఈ వేడుకలు గత నెల 25వ తేదీన ప్రారంభమయ్యాయి. ఈ పండుగ మన ఆంధ్ర సరిహద్దుల్లోని ఈ గ్రామంలో జరిగే ఉత్సవాల్లో ఒడిశా ఆదివాసులు కూడా పాల్గొంటారు. ఈ పండుగ మాత్రం మా ఊరిలో చాలా బాగా జరుపుకుంటారు. మరి మీరు కూడా చూడాలనుకుంటే శుక్రవారం నాడు వచ్చేయండి. మరి పూర్తి వీడియో కోసం మీ వేచి చూడండి. ఈ పండుగ డీటెయిల్ గా తెలుసుకోవాలనుకుంటే Mana Araku Vlogs అనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియోలో కలుద్దాం.